ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఇంటింటికి రెవెన్యూ కార్యక్రమంలో పాల్గొంటున్న రెవెన్యూ సిబ్బంది. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి నగర పంచాయతీ 4వ వార్డు కిష్టెన్పాలెంలో గురు శుక్రవారాలు 2 రోజులు ఇంటింటికి రెవెన్యూ కార్యక్రమంలో భాగంగా DARSI MRO M శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. ప్రతి గడప గడప తిరిగి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని ఇంటి యజమానులను అడిగి తెలుసుకుంటున్నారు. కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, పెన్షన్లు తదితర సమస్యల గురించి ఎంఆర్ఓ వివరిస్తున్నారు. ఏమైనా సమస్యలు ఉంటే రెవెన్యూ దృష్టికి తీసుకురావాలని శ్రావణ్ కుమార్ తెలిపారు. ఇంటింటికి రెవెన్యూ కార్యక్రమంలో ఎంఆర్ఓతో పాటు ఆర్ఐ, విఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీకు క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ స్థలం కానీ
మా పెన్షన్ వస్తుందా? ఏం రేషన్ కార్డు అవసరమా?
వస్తుందా?
సార్ వస్తుంది సార్
ఎంత? 3500 ఇస్తుందా? 2000?
సార్ 4000 ఇస్తారు సార్.
4000 ఇస్తుందా?
4000.
ఇస్తుందా? ఇత్తడి
చంద్రవసమ్మ.
మీ పేరమ్మా?
నా పేరు వజ్రమ్మ.
వజ్రమ్మ.
పిల్లలు ఎంతమంది అమ్మా?
పిల్లలు నాకు ఒక అమ్మాయి సార్.
పిల్లలు పెళ్ళి పంపించావా?
ఇద్దరు.
మీరిద్దరేనా ఉండేది?
ఏమైనా క్యాస్ట్ కుల ధృవీకరణ పత్రం కానీ ఇట్లాంటి ఏమైనా పెండింగ్ కావాలా?
ఏమైనా మీకేమన్నా కులం సర్టిఫికేట్ కానీ ఆదాయం కానీ ఏమైనా అవసరం ఉన్నాయా?
ఆదాయ సర్టిఫికేట్ కానీ.
ఏం లేవా?
మా ఆయనకి తెలుసు, నాకు తెలుసు సార్.
పింఛన్ ఏమైనా పెంచితే కొద్దిగా ఉపయోగం.
మేము ముసలి అయితే ఏం పని బాగా సార్, ఇంకేం లేదు ఆడ.
ఏమో సార్, ఇంకా పింఛన్ ద్వారా దాని కూడా బతకటమే సార్.
రేపు అన్నా క్యాంటీన్ వస్తుంది, 3 పూటలు తిన్న ఇబ్బంది లేదు, 15 రూపాయలు కదా, ఇబ్బంది ఏం లేవు.
కళ్ళు మసలై పనికి పోవట్లేదు.